హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో వాళ్లకు నవంబర్ నెలలో 2 శుభవార్తలు అయితే, అదిరిపోయే శుభవార్తలు అయితే అందించబోతుంది అనమాట మన AP ప్రభుత్వం. సో ఆ యొక్క శుభవార్తలు ఏంటి, సో దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో మన డబ్బులు అలాగే సరుకులు కూడా అందజేయబోతున్నారు అనమాట. నవంబర్ 1వ తారీఖున మీకు అదిరిపోయే శుభవార్త అనమాట ఇది వచ్చేసి. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో అనేది 10 మందికి అయితే యూజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి సో వారికి AP ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చిందనమాట. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేస్తుందన్నమాట. రేషన్లో ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కీలక మార్పులు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి నవంబర్లో పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటుగా మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి సో 13,000 రూపాయల డబ్బులు కూడా జమ చేయబోతున్నారనమాట. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను అమలు చేస్తూ రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డులో పేరు ఉంటే చాలు ప్రతి రేషన్ కార్డుని అర్హతగా పెట్టుకుని ఈ యొక్క పథకాలకైతే అమలు చేస్తూ ఉన్నారన్నమాట. సో మరి తాజాగా మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలో కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తుందన్నమాట. నవంబర్ 1వ తారీఖు నుంచి అలాగే ఈ వీరి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా 13,000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి వేస్తారు, అలాగే ఇటీవల రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈ పని చేయాలా, ఖచ్చితంగా చేసుకోవాలి, మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో అయితే కంప్లీట్గా క్లియర్గా చెప్తారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా లైక్ చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు వస్తాయి, మరి రేషన్ అనేది ఎలా పంపిణీ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను కంప్లీట్గా చెప్తాను అనమాట. ముఖ్యంగా AP రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త మరియు పాత రేషన్ కార్డుదారులకు అంటే కొత్తగా 9,50,000 మందికి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ అయితే చేశారనమాట. అంటే కొత్త QR code కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసిందనమాట. మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే పాత రేషన్ కార్డుదారులకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇచ్చిందనమాట. మరి ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే కూడా మనకు ఈ నెల 30 లోపు మరి సరిచేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీకు రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉందా, లేదంటే మీ పిల్లల పేరు తప్పుగా ఉందా, మీ యొక్క భార్య పేరు తప్పుగా ఉందా, మీ యొక్క భర్త పేరు తప్పుగా ఉందా, వయసు తప్పుగా ఉందా పడిందా, లేదా లేకపోతే ఆడ మగ అనేది తప్పుగా వచ్చిందా, సో డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉందా, అడ్రస్ అనేది మిస్టేక్ జరిగిందా, సో ఈ యొక్క వివరాలన్నీ కూడా ఏది తప్పుగా ఉన్నా సరే మీరు ఈ నెల చివరిలో ఈ నెల ఆఖరిలోపు సో మీరు వచ్చేసి సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉంటుందన్నమాట. ఆ యొక్క అప్లికేషన్ తీసుకుని మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఏవైనా ఉంటే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ కరెక్షన్ చేసుకున్న తర్వాత మీరు మీకు నేరుగా చేతికి ఏం రేషన్ కార్డు ఇవ్వరు. మీకు పోస్టులో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపించడం అయితే జరుగుతుందన్నమాట AP ప్రభుత్వం. ఈ విధంగా మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకుని దీని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి రేషన్ కాకుండా ప్రతి నెల కూడా అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేసేటువంటి పథకాలు కూడా మీకు అందుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ తప్పులను ఏమైనా ఉంటే సరిచూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో దాంతోపాటుగా ఎవరికైనా సరే పూర్తిగా రేషన్ కార్డు కాకుండా రేషన్ కార్డు రాకుండా ఉంటే, అంటే మీ యొక్క పాత రేషన్ కార్డు ఉండి కూడా ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కనుక రాకుండా ఉంటే మీరు దానికి కూడా సచివాలయాలకు వెళ్ళి మీరు అర్జీ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో అర్జీ పెడితే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి అంటే విఆర్ఓ గారిని కలవాలి. మీ యొక్క పాత ration card xerox, Aadhaar card తీసుకుని విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన మళ్ళీ కూడా మీ యొక్క వివరాలను అప్డేట్ చేసి మీకు మళ్ళీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది వచ్చేటట్టు చేస్తారనమాట. స్మార్ట్ రేషన్ కార్డును మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పోస్ట్ ద్వారా మీకు వస్తుందన్నమాట. ఈ స్మార్ట్ రేషన్ కార్డును మీరు ఎట్లా తీసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును మీరు ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. అంటే ఈ విధంగా రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా సరే మీరు చేసుకోవాలన్నా, అలాగే అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా రేషన్ కార్డుకి సంబంధించి ఈ ఆప్షన్ అన్నీ కూడా ప్రస్తుతానికి అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఈ నెల చివరి వరకు మాత్రమే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అనమాట. చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కొత్త రేషన్ కార్డు మాత్రం ఎప్పుడైనా అప్లై అయితే చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ మార్పులు చేర్పులకు మాత్రం ఈ నెల ఆఖరి వరకు మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విషయాలని గమనించి ఎవరైనా సరే వివరాలు తప్పుగా ఉంటే మీరు వెంటనే మీరు సరి చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు AP ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు కనుక చూసుకున్నట్లయితే మనం చూస్తే ముఖ్యంగా AP ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా 25వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ అనేది ప్రారంభిస్తుంది. మరి 25 నుంచి 1వ తారీఖు వరకు కూడా ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి రేషన్ డీలర్లు అంటే 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు ఈ యొక్క వృద్ధులు అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, అంటే రేషన్ దుకాణానికి రాలేటువంటి వారు, వికలాంగులు, వీరికి నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ చేస్తారన్నమాట. ఇది రేషన్ ఆ రేషన్కి సంబంధించి ఇస్తారన్నమాట. మరి 1వ తారీఖు నుంచి మిగిలినటువంటి వారికి రేషన్ పంపిణీ ఉంటుందన్నమాట. ఇక ఇప్పటి వరకు కూడా రేషన్లో ప్రభుత్వం పంచదార, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తుంది. ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయట్లేదన్నమాట. మరి ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు, అలాగే పంచదార, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ కూడా పంపిణీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి దీనిపైన మనకు ప్రభుత్వానికి ఎవరైతే పౌర సరఫరా శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఖచ్చితంగా మీకు ఈ యొక్క సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తాం అని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున ఇస్తామని చెప్పడం జరిగింది అనమాట. అంటే బియ్యానికి బదులుగా రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ, కొర్రలు కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఏరియాని కూడా అక్కడ ఇవ్వాల్సినట్టువి ఇస్తారనమాట. కొన్ని ఏరియాలో రాగులు ఇస్తారు, కొన్ని ఏరియాలో జొన్నలు ఇస్తారు, కొన్ని ఏరియాలో సజ్జలు ఇస్తారనమాట. కొన్ని విధంగా మనకు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. ప్రస్తుతానికి రేషన్ దుకాణాల్లో ఎటువంటి సరుకులు కూడా ఇవ్వట్లేదు. కేవలం రేషన్ బియ్యం, పంచదార ఇస్తున్నారు. దాంతో పాటుగా కందిపప్పు, పంచదార ఈ రకాల ఈ సరుకులన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అలాగే మనకు రేషన్లో పోర్టబిలిటీ విధానాన్ని కూడా తీసుకొచ్చిందనమాట. అంటే మీరు రేషన్ మన రాష్ట్రంలో ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఏ పంచాయతీల్లో రేషన్ దుకాణం ఉన్నా కూడా తీసుకునేటువంటి వెసులుబాటు అయితే మరొకసారి ప్రభుత్వం కొనసాగించడం జరిగింది. అంటే పోర్టబిలిటీ అన్నమాట. రేషన్ మీ ఊర్లోనే కాదు, ఇంకొక ఎక్కడ బయట వెళ్ళినా కూడా, ఎక్కడ వేరే జిల్లాకి వెళ్ళినా కూడా మీరు అక్కడ కూడా తీసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉంటే చాలు. ఇది ఒక విధానాన్ని తీసుకొచ్చింది. అలాగే రేషన్ దుకాణాలను గతంలో కేవలం 15 రోజులు మాత్రమే మనకు ఉంచేవారనమాట. సో ఇప్పుడు అలా కాకుండా రేషన్ దుకాణాలను 30 రోజుల పాటు కూడా తెరిచి ఉంచేలాగా పౌర సరఫరా శాఖ మంత్రి గారి ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. మరి రేషన్ షాపులు కూడా ఉదయం 8 గంటల నుంచి సో మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా రేషన్ దుకాణాలను తెరిచే ఉంచాలని, గతంలో మాదిరి 15 రోజులు కాకుండా నెల రోజులు కూడా ఈ రేషన్ దుకాణాలను ఓపెన్లో ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ఈ విషయాన్ని కూడా మన రేషన్ కార్డుదారులు గమనించి ఉదయం 8 నుంచి 12 లోపు, అలాగే సాయంత్రం 4 నుంచి 8 లోపు వెళ్ళి రేషన్ అయితే ఏదో ఒక సమయంలో మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి రేషన్ అనేది తప్పనిసరిగా తెచ్చుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రేషన్ని గనక మీరు 3 నెలల పాటు కూడా కంటిన్యూగా తీసుకోకపోతే మీకు నోటీస్ అనేది ఇస్తారన్నమాట. ఆ నోటీస్ మీకు సరైన కారణాలు చూపిస్తేనే, అంటే మాకు ఫలానా ప్రాబ్లం ఉంది, మేము రేషన్ తీసుకోలేకపోయామని చెప్పేసి కారణాలు వెల్లడిస్తేనే ప్రభుత్వం మీకు మీ రేషన్ కార్డులను కొనసాగిస్తుంది. లేకపోతే 6 నెలల తర్వాత మీ యొక్క రేషన్ కార్డును పూర్తిగా రద్దు చేయడం అయితే జరుగుతుందన్నమాట.
సో కాబట్టి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే మనకు రెండవ శుభవార్త కనుక చూసుకుంటే ఇటీవల మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా AP ప్రభుత్వం పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 39,000 రూపాయలు అయితే తీసుకురావడం జరిగిందంట. మరి ఇట్లా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినా కానీ చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. మహిళలకు అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం, మరి కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మరి కొంతమందికి 6 రకాల ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఈ రకరకాల కారణాల వల్ల కారణాలు ఉన్నాయన్నమాట. అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా అర్జీ పెట్టడం జరిగింది, గ్రీవెన్స్ అనేది పెట్టారు. అటువంటి వారందరూ కూడా దాదాపు పెండింగ్ డబ్బులన్నీ కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి నవంబర్ నెల మొదటి వారంలో నుంచే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉండి తల్లికి వందనం మొదటి వారం నుంచినే తల్లికి వందనం పథకానికి సంబంధించి తొలి విడతలో డబ్బులు పడిన వారు, రెండో విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మూడో విడత డబ్బులు ఒక్కొక్కరికి సో ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000 పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఈ విధంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఊహించని శుభవార్త ఈ విధంగా రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఏ తల్లి కూడా మిస్ అవ్వద్దు. అర్హుల జాబితాలో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అర్హుల జాబితాలో మీ యొక్క పేర్లు చెక్ చేసుకోండి. ఆ జాబితాలో మీ పేర్లు ఉంటే మీకు 13,000 రూపాయలు చొప్పున మీకు జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క డబ్బులు మీరు తీసుకోవడానికి సో రెడీగా అయితే ఉండండి. అలాగే 1వ తారీఖున రేషన్ కూడా తీసుకోండి. ఈ విధంగా రెండు పథకాల ద్వారా మీకు మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి రేషన్ కంపెనీతో పాటుగా 13,000 రూపాయలు డబ్బులు కూడా మీకు అందేటువంటి అవకాశం అయితే ఉంది. AP ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే. Thanks for watching.